హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మా నెల్లూరు స్పెషలు చింతాకు పొడి ఎండు చేపల ఇగురండి. ఇది నెల్లూరులో చాలా ఫేమస్ కర్రీ. ఇది చాలా బాగుంటుందండి, అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ని సపోర్ట్ చేసి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇచ్చినందుకు మీకందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఈ కూర తయారీ విధానం చూసేద్దాం. దీనికోసం నేను కూరలో చేపలే కాకుండా కూరగాయలు కూడా వేస్తున్నానండి. బెండకాయలు, వంకాయలు, చింతాకు పొడి అండి. ఇది మా చిన్నమ్మ ఊరి నుంచి పంపించింది మా చెట్టు పొడి అండి. చాలా పుల్లగా ఉంటుంది. వన్ ఇయర్ అయినా పులుపు పోదండి. మామిడికాయ ముక్క ఇవన్నీ వేస్తున్నానండి ఇందులో నేను. చాలా బాగుంటుందండి చింతాకు కూరలో మామిడికాయ వేసుకుంటే. దీనికోసం నేను పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, పులుసు పొడి, కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒట్టి చేపల్ని తలా తోకలు తీసేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటాలని మిక్సీ పట్టుకుని క్యూరీ చేసుకున్నానండి. ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇందులోనే చేపలు కూడా వేసేసుకున్నానండి. మట్టి పాత్రలో చేసుకుంటున్నానండి. ఇది ఒక వారం పాటు నిలవ ఉంటుంది. అందుకని మట్టి పాత్రలో చేసుకుంటే బాగా మంచి వాసనగా బాగుంటుందండి. అందుకని మట్టి పాత్రలో చేసిస్తున్నాను. మామిడికాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. బెండకాయలు కూడా సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. వంకాయలు కూడా అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నానండి. కూరగాయలు వేసుకుంటే ఈ చింతాకు పొడి కూరలో కూర చాలా టేస్ట్ వస్తుందండి. అందుకని కూరగాయలు కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ పులుసు పొడి. పులుసు పొడి అంటే ఏం లేదండి, మెంతులు, జీలకర్ర, ఆవాలు డ్రై రోస్ట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం పసుపు, ఒక మూడు స్పూన్ల కారం, చింతాకు పొడి అంతా ఇందులో వేసేసుకొని కూరనంతా బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్ కూడా పచ్చిగా పోసేసుకోవాలి. చేపల కూర కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. అందుకని ఒక ఆరు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసేసుకున్నానండి. చింతాకు పొడే పులుసు కదా, మళ్ళీ చింతపండు పులుసు ఎందుకు అనుకుంటున్నారండి. ఉత్త పొడితో చేస్తే కూర పొడి పొడిగా రాలిపోతుందండి. అందుకని కొంచెం చింతపండు రసం పోసుకుంటే కూర బాగా ముద్దగా వస్తుంది. అందుకని చింతపండు పులుసు పోసుకున్నాను. ఇప్పుడు రెండు కప్పులు వాటర్ పోసేసుకొని చెయ్యి బాగా క్లీన్ చేసుకొని చేత్తో కలుపుకుంటున్నానండి. చేత్తో కలిపితేనే కూర పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకున్నాను, కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఉప్పు వేసి కలిపేసుకొని దీన్ని నేను మట్టి పాత్రలో స్టవ్ మీద చేస్తున్నాను కాబట్టి మట్టి పాత్రలు గ్యాస్ స్టవ్ మీద హైలో పెట్టుకుంటే పగిలిపోతున్నాయండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడుకు పట్టిందండి. ఒకసారి గరిటెతో కలిపేసి మీడియం ఫ్లేమ్లోనే కర్రీని ఉడికించుకోవాలండి. అది మర్చిపోవద్దు, హై ఫ్లేమ్లో వద్దండి. కట్టెల ఫ్రై అయితే ఏం కాదు, కానీ గ్యాస్ మీద చాలా జాగ్రత్తగా ఉండాలండి. మట్టి పాత్రలు ఉడుకుతుందండి, మంచి వాసన వస్తుంది. చింతాకు పొడి ఫ్లేవరు, మామిడికాయ ఫ్లేవరు, ఎండు చేపల ఫ్లేవరు ముక్కులు అదిరిపోతున్నాయండి. వాసన చాలా బాగుంది. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్, ఒక సిక్స్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు బాగా కలిపేసుకొని సన్నని మంట మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కర్రీ కూడా కలర్ కూడా మారిపోయింది చూడండి, చాలా బాగుంది. ఈ కర్రీ అంటే మా చిన్నానికి చాలా ఇష్టం అండి. ఆయన పైలోకంలో ఉండి ఈ కూరను చూసి మమ్మల్ని దీవిస్తాడు, నా కూరను చేసుకొని తింటున్నారని. చాలా ఇష్టం అండి. మా చిన్నమ్మని ఈ కూరే చేసి పెట్టమంటాడు. ఎప్పుడైనా ఏం కూర కావాలంటే మటన్ చికెను అస్సలు ఇష్టపడ్డు, ఈ కూరే కావాలా. వారం రోజులైనా నిలవ ఉంటుందండి. మాగే కొంది ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, చేపలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి, కూర పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching.